గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ హేమంత్ కుమార్, ఒంగోలు. ఇప్పుడు మన క్రిప్టో నవరత్నాలు అన్ని రకాలు అంటే పదమూడు రకాలు కదా మొత్తం, వాటిల్లో ఆల్రెడీ బిఎన్బిది మొన్ననే చేసి చూపించాను. ఇప్పుడు అన్ని వరుసగా మనకి ఎలాగా రిజిస్టర్ అవ్వాలనేది ఒకసారి చూద్దాం. ఇంకా చాలామందికి డౌట్స్గా ఉంటున్నాయి, అన్నీ ఒకసారి చూపించమని అడిగారు. ఇప్పుడు యూఎస్డిటీది ఓపెన్ చేశానండి లింక్, ఇలా వచ్చింది. ఇలా వచ్చినప్పుడు వెంటనే సైన్ ఇన్ విత్ గూగుల్ కొట్టకండి. ఇక్కడ సైడ్లో త్రీ డాట్స్ ఉన్నాయి కదా, త్రీ లైన్స్, అక్కడ క్లిక్ చేశాక ఇలా వస్తుంది బిఎన్బికి సైన్ అప్. సైన్ అప్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేమ్ ఇచ్చుకోవాలి. నేమ్ నేమ్ ఇచ్చిన తర్వాత మెయిల్ ఐడి ఇచ్చాక పాస్వర్డ్ ఆల్రెడీ చెప్పాను కదా, పాస్వర్డ్ సీక్రెట్గా టైప్ పాస్వర్డ్ టైప్ చేసిన తర్వాత సైన్ అప్ అని ప్రెస్ చేయాలి. అలాగ వచ్చినప్పుడు సేవ్ చేసుకోవాలన్నమాట. పాస్వర్డ్ని సేవ్ చేసేసుకుంటే ఇక్కడ వెరిఫైయింగ్ అనేది గ్రీన్ టిక్ రావాలి. అది వచ్చిన తర్వాత మనం ఇక్కడ మళ్ళీ లాగిన్ అవ్వాలి. ఇప్పుడు ఇందా సైన్ అప్ అయ్యాం కదా, ఇప్పుడు జస్ట్ అలా టచ్ చేయగానే మనం ఆల్రెడీ సేవ్ చేసాం కాబట్టి అలా సెలెక్ట్ అయిపో దాన్ని సెలెక్ట్ చేస్తే వచ్చేస్తుంది లాగిన్. ఇప్పుడు సైట్లోకి వచ్చాము. ఈ ఈ మెసేజ్ వచ్చినప్పుడు డిస్మిస్ కొట్టండి. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ ఇంటర్ఫేస్లోకి వచ్చేసాం. ఇక్కడ ఇప్పుడు మనం మెయిల్ ఐడితో దీన్ని వెరిఫై చేసుకోవాలి. వెరిఫై అనేది ప్రెస్ చేస్తే ఇలాగా వెరిఫై ఈమెయిల్ అని వచ్చింది కదా, వెరిఫై అని కొట్ట కొడితే మనం ఇప్పుడు మెయిల్లోకి వెళ్ళి మనం ఇచ్చిన మెయిల్ ఐడి ఏదైతే ఇచ్చామో ఆ మెయిల్లోకి వెళ్ళిపోయి దాన్ని వెరిఫై చేయాలి. మన మెయిల్కి ఒక ఇలాగా నో రిప్లై అని వచ్చింది చూసారా, యూఎస్డిటి యూఎస్డి పిక్ అని దాన్ని ఓపెన్ చేసి యూఎస్డి కాబట్టి మనం చేసింది. ఇప్పుడు ఈ లింక్ వచ్చింది కదా, ఈ లింక్ని జస్ట్ క్లిక్ చేస్తాం.
మెయిల్ వెరిఫైడ్ అని వచ్చింది గ్రీన్ టిక్ గ్రీన్లో వచ్చిన తర్వాత బ్యాక్ టు లాగిన్, మరలా మనం సైట్లోకి వెళ్తున్నాం. ఇప్పుడు మెయిల్ వెరిఫై అనేది అయిపోయిందండి. సైట్లోకి వచ్చాక ఇందాక ఆల్రెడీ మనం సేవ్ చేసింది ఉంది కదా, అది ఒకవేళ ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ చేయగానే కొన్ని మొబైల్స్కి అలా రాదు, వెంటనే అది చూపించలేదు, ఇందాక చూపించింది ఇప్పుడు చూపించలా. ఇప్పుడు మనం ఒకసారి మెయిల్ మళ్ళీ టైప్ చేద్దాం. మనం ఫస్ట్ టూ లెటర్స్ కొట్టగానే మనకి ఇలాగా మెయిల్ ఐడి చూపిస్తుంది ఒక్కోసారి మీకు. అలా సెలెక్ట్ చేసిన తర్వాత పాస్వర్డ్ ఇందాక ఇచ్చింది ఇప్పుడు ఇవ్వాలి. పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత ఇక లాగిన్ చేయాలి. లాగిన్ అయ్యాము, ఇప్పుడు వచ్చేసాం. అంటే మెయిల్ మనం రిజిస్టర్ అయ్యాము, తర్వాత మెయిల్ వెరిఫై అయిపోయాము, ఇప్పుడు మనం లాగిన్ అయ్యాం, అంటే మెయిన్ ఇంటర్ఫేస్లో ఉన్నాం. ఇక దీన్ని మనం దీన్ని ఇలా మూవ్ చేసినప్పుడు కొంచెం మనకు పైన బ్రౌజర్లో త్రీ డాట్స్ ఉన్నాయి కదా, అక్కడ ప్రెస్ చేస్తే యాడ్ టు హోమ్ స్క్రీన్ అని ఉంది ఇక్కడ ఈ ఆప్షన్స్లో. అది సెలెక్ట్ చేసినప్పుడు హోమ్ స్క్రీన్లో ఈ ఇది యాడ్ అయిపోయి ఉంటుంది. అది కూడా చూపిస్తాయి మీకు ఇప్పుడు. నెక్స్ట్ ఇక్కడ ఏం చేయాలి, ఇందులో ఇంకా మనం ఇప్పుడు యాప్ లాగా దీన్ని మన స్క్రీన్ మీదకి వచ్చేటట్లు చేసుకున్నాము. రెండోది మెయిల్ ద్వారా వెరిఫై అయ్యాము, రిజిస్టర్ అంతా అయిపోయింది. ఇప్పుడు హవర్లీ ఫాసెట్ అని ఉంది కదా ఇక్కడ, అంటే రెండు ఉన్నాయి ఇక్కడ. ఎర్న్ ఫ్రీ యూఎస్డిటి కింద welcome back మనం నేము ద్వారకా సాయి అని ఇచ్చాము, దాని కింద హవర్లీ ఫాసెట్ అని ఉంది కదా, దాని మీద ఇప్పుడు సెలెక్ట్ అయ్యి ఉంది అది. దాని కిందకు వచ్చేసి ఇక్కడ కింద చూశారు కదా సక్సెస్ అని గ్రీన్ టిక్ ఉంది కదా, అలా ఉండాలి. అలా లేకపోతే అక్కడ మనం టచ్ చేస్తే గ్రీన్ టిక్ వస్తుంది. వచ్చిన తర్వాత క్లైమ్ అనే బటన్ ఉంది కదా, ఎవ్రీ వన్ అవర్కి జస్ట్ అలా క్లైమ్ చేస్తే సరిపోతుంది. ఆ బటన్ని ప్రెస్ చేయగానే క్లైమ్ అయిన తర్వాత వచ్చిన మెసేజ్ని ఇంటూ కొట్టేసేయండి. ఇప్పుడు ఇక్కడ పైన చూసుకోండి, పైన గ్రీన్ లైన్లో మనకి ఎంత యూఎస్డిటి వచ్చిందనేది zero point triple zero six అనేది అక్కడ ఉన్నది, ఇప్పుడు వచ్చింది మనకి. ఓకేనా. ఇక యూఎస్డిటి పేజీ మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత ఓపెన్ చేసుకొని క్లైమ్ చేసుకోవడమే, అయిపోయింది దీని పని. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం చేసింది ఇక్కడికి వచ్చింది చూసారా, బిఎన్బి పక్కన ఫాసెట్ you అని ఉంది, అంటే ఫాసెట్ యూఎస్డిటి అని దాని అర్థం. ఓకేనా. అది ఓపెన్ చేయగానే మనకి మళ్ళీ యూఎస్డిటి గంట తర్వాత ఎప్పుడైనా ఇంకా ఎన్ని ఎన్నిసార్లు అయిన రోజుకి గంట గంటకి మనము మైనింగ్ చేసుకోవచ్చు. ఇట్లా లాస్ట్కి వచ్చేస్తే ఇక్కడ అది ఉంటుంది. అదే ఇప్పుడు ఈ టైమింగ్ ఉంది కదా, ఈ టైమింగ్ అయిపోయిన తర్వాత ఈ ఫిఫ్టీ నైన్ మినిట్స్ ఉంది, ఇది అయిపోయిన తర్వాత మనకు అక్కడ మనకి ఇందాక వచ్చింది కదా గ్రీన్ టిక్ అలాగా వెరిఫై అని, అదే దాని కింద క్లైమ్ అని వస్తుంది, ఆ క్లైమ్ చేస్తే అయిపోయింది, అంతేనండి, ఈజీ. ఓకేనా. ఇది యూఎస్డిటి మనం రిజిస్టర్ చేసుకునే విధానం.